Suryapet జిల్లా పోలీస్ జిల్లా వ్యాప్తంగా వివిధ సందర్భాలలో మొబైల్స్ ఫోన్స్ పోగొట్టుకున్నటువంటి ప్రజలకి వాళ్ళ మొబైల్స్ని మళ్ళీ కనుగొని వాళ్లకు అందించాలనేటువంటి తలంపుతోటి ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఈ సంవత్సరం కంటిన్యూస్గా 100కు పైచిలుకు మొబైల్ ఫోన్స్ని ప్రతి నెల రికవరీ చేస్తూ వివిధ సందర్భాల్లో ప్రయాణం చేస్తున్న సందర్భంలో కావచ్చు, పని చేస్తున్న సందర్భంలో కావచ్చు, అదేవిధంగా దొంగతనం చేయబడిన మొబైల్ ఫోన్స్ కావచ్చు, అదేవిధంగా ఎక్కడైనా సేదతీరినప్పుడు తప్పిపోవడం కావచ్చు, లేదా రెస్టారెంట్లు, హోటల్లో ఇలా సందర్భంలో మర్చిపోయిన సంఘటనలు కావచ్చు, స్నాచింగ్ చేసిన సందర్భంలో కావచ్చు, మీ మొబైల్ ఫోన్స్, విలువైనటువంటి మొబైల్ ఫోన్స్ వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి మొబైల్ ఫోన్కు ఒక అనుభూతి ఉంటుంది. ఒకటి బర్త్డే గిఫ్ట్ ఉండొచ్చు, తండ్రి గిఫ్ట్ ఉండొచ్చు, తల్లి గిఫ్ట్ ఉండొచ్చు, బర్త్డే మెమొరీ ఫొటోస్ ఉండొచ్చు, మ్యారేజ్ డే మెమొరీ ఫొటోస్ ఉండొచ్చు.
ఇద్దరు లేడీస్కి నెంబర్ ఏదైనా కానీ.
ఈరోజు మొబైల్ ఫోన్ ఇంటర్నెట్ యుగంలో ప్రతి సమాజంలో అదే ప్రపంచం అయిపోయింది. ప్రపంచాన్నే ఒక కుగ్రామంగా, ఒక చిన్న గ్రామంగా మనం మొబైల్ ఫోన్లోనే, అరచేతిలోనే మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇది ఎన్నో ఎమోషనల్కి, ఎంతో విలువైన సమాచారానికి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి, బ్యాంకింగ్కి అనేక విధాలుగా ఉండి ఈ మొబైల్ ఫోన్ పోయినప్పుడు ఆ పోయిన బాధితులు చాలా బాధలో ఉంటారు. ఈ బాధని ఎట్లయినా మనం మర్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి పోలీస్ స్టేషన్లో మా సిబ్బంది వాళ్ళు చేసే రోజువారీ దినచర్యకు అదనంగా వాళ్ళు రిసెప్షన్ చేస్తున్నారు, కోర్టు కానిస్టేబుల్ చేస్తున్నారు, టెక్ టీమ్ చేస్తున్నారు, వారెంట్ డ్యూటీ చేస్తున్నారు, కోర్టు డ్యూటీ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తూ కూడా మనం ఒక అదనంగా ఈ విధులని మనం ఇవ్వడం జరిగింది. ఏంది, దేనికోసం? ఈ మొబైల్స్ ఫోన్ పోయినటువంటి ప్రజల్లో ధైర్యాన్ని నింపాలి, కాన్ఫిడెన్స్ నింపాలి, వాళ్ళలో సంతోషాన్ని చూడాలి అనేదే పోలీసు ఉద్దేశం. దానికోసం ఈ సంవత్సరం ఆరో దఫా, 6 దశలు అవుతుంది. మనము ప్రతి నెల 100కు పైచిలుకు మొబైల్ ఫోన్స్ని మనం రికవరీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఈ 6 ఫేజులలో 842 మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. దాదాపు వీటి వాల్యూ మనం చూసుకుంటే మామూలుగా కొత్తయి, పాతయి, చిన్న పెద్ద అనే మొబైల్ లేకుండా 7 కోట్ల 15 లక్షల విలువైనటువంటి మొబైల్ ఫోన్స్ని మనం ఒక్క సూర్యాపేట జిల్లాలోనే మనం ప్రజలకి మళ్ళీ ఎక్కడో పోగొట్టుకున్న దాన్ని వివిధ రాష్ట్రాల్లో, ఇది ఈ రాష్ట్రం మీ పక్కూర్లో దొరకలే మనకు, ఇది వేరే వేరే రాష్ట్రాలలో మా సిబ్బంది వందల సార్లు కాల్ చేసి
38, 59, 45, 45,
ఆ మొబైల్ ఫోన్ ఉన్నటువంటి వ్యక్తులు కొన్ని కొన్నిసార్లు కొనుక్కుంటున్నారు దొంగల దగ్గర.
24, 24,
అలాంటప్పుడు ఇయ్యడానికి కూడా పోలీస్కి రెస్పాండ్ కాకుండా మనదైన శైలిలో వాళ్ళను ప్రశ్నించి ఈరోజు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఈ సంవత్సరం 7.15 క్రోర్స్ వర్త్ ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్ని మనం బాధితులకు అందజేయడం జరుగుతుంది.
43, 43, 22, 22.
మీరందరూ గమనించండి మిత్రులారా, ఇక్కడికి మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించినామని అంటే ఈరోజు మనకు ఆ పోర్టల్లో నమోదు చేసుకోండి, ఖచ్చితంగా అది ట్రేసబిలిటీలోకి వస్తుంది. వచ్చినప్పుడు మన సిబ్బంది ఖచ్చితంగా మీతోటి కోఆర్డినేట్ చేసి రికవరీ చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చేయాలి మరి అని అంటే, కాలనీలలో, మీ యొక్క ప్రాంతంలో, మీ ఫ్రెండ్స్ దగ్గర, మీ బంధువుల దగ్గర పోలీస్ చేసేటువంటి సేవలని మీరు గుర్తుపెట్టండి, ప్రచారం చేయండి. పోలీసు అనేవాళ్ళు ఖచ్చితంగా మంచి వాళ్లకు చట్ట ప్రకారం మంచి చేస్తారు, నేరస్తులకు ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షలు పడేటట్టు చేస్తారని చెప్పండి. ఈరోజు సైబర్